ఎట్లాగో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకు జరుగుతున్నాయి ఆత్మహత్యలు అంటే ఇదిగో ఈ కారణం ఏంటంటే అది తాము చేసిన ఆలోచనలు జరగకపోవటం చేత. ఈరోజు చాలామంది చనిపోతున్నారు. ఎందుకు? ఏదో ఆలోచన చేస్తున్నారు, వాళ్ళు చేసినటువంటి ఆలోచనలు జరగకపోవటం చేత, వాళ్ళు అనుకున్నవి జరగకపోవటం చేత ఇక బ్రతకటం అనవసరం అనుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి ఆత్మహత్యల వెనక ఉన్నటువంటి కారణం కూడా ఇదే మనకు కనిపిస్తుంటుంది. ఒక విద్యార్థి ఎన్నో ఊహించుకుంటున్నాడు, కానీ తను ఊహించుకునేవన్నీ జరగకపోయేసరికి ఇక నేను బ్రతకటం అనవసరం అనుకుంటున్నాడు, వెళ్ళి ఉరి పెట్టుకొని చనిపోతున్నాడు. కొత్తగా అత్తగారి ఇంటిలోకి కాలు పెట్టినటువంటి నవవధువు తన కాపురాన్ని గురించి ఎన్నో ఊహించుకొని అత్తగారింటికి వచ్చేసరికి తన ఊహలన్నీ తలకిందులు అయిపోయేటట్టుగా అత్తగారి ఇంటిలో వేధింపులు ఎక్కువైపోయేసరికి ఒక వివాహిత వెళ్ళిపోయి ఉరి పెట్టుకొని లేకపోతే సూసైడ్ చేసుకొని చనిపోతుంది. ప్రేమ పేరుతో ఈరోజు అనేక మంది ఎన్నో ఊహల్లో వ్యవహరిస్తూ ఏదేదో ఊహించేసుకొని ప్రేమ అనేటటువంటి ఆకర్షణకు లోనైపోయి, అది వాస్తవానికి ప్రేమ కాదు, అందులో వాళ్ళు ఫెయిల్ అయిపోయేసరికి ఏం చేస్తున్నారంటే ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఏదో చేద్దామన్నటువంటి ఆలోచనతో లక్షల కోట్ల రూపాయలు బిజినెస్లో పెట్టి అది ఫెయిల్ అయిపోయేసరికి, తాము అనుకున్నది జరగబోయేసరికి ఇలా చదువుకున్న వాళ్ళు, చదువుకులేని వాళ్ళు, సామాన్యులు అందరు కూడా ఇలా ఆత్మహత్యలు చేసుకోవడానికి బలమైనటువంటి కారణం ఏంటని ఆలోచన చేస్తే ఇక్కడ చాలా క్లియర్గా అనిపిస్తుంది. తమ యొక్క ఆలోచన జరగకపోవటం చేత. అహీతోపెలు కూడా ఎందుకు చనిపోయాడు? తను అనుకున్నది జరగలేదు, తాను వేసిన ప్లాన్ జరగలేదు, దాన్ని ఎవరు అంగీకరించలేదు. కనుక క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మహత్య అనేది అది క్షమాపణ లేనటువంటి పాపం. అది చావే సమస్యలన్నింటికి పరిష్కారం అనుకుంటే అసలు భూమి మీద బ్రతికి ఉండేవాడు ఎవడూ లేడు. ఎందుకంటే అందరికీ సమస్యలు ఉన్నాయి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ఈరోజు క్రైస్తవులైనటువంటి వారు కూడా ఈ ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు. క్రైస్తవులు అంటే నా ఉద్దేశం ప్రార్థనకు వెళ్ళేవాళ్ళు, బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు, బాప్తీసాలు తీసుకొని ప్రార్థనకు వెళుతూ ప్రభు బల్లలో చేయి వేస్తున్నటువంటి వారు కూడా ఈరోజు ఈ ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోవటం అనేది నిజంగా చాలా విచారకరమైన విషయం. అందులో కొంతమంది సేవకులు కూడా ఉండటం అనేది ఇంకా బాధాకరమైనటువంటి విషయం. మధ్యకాలంలో ఎక్కడో చదివాను నేను, ఒక పాస్టర్ గారంట మందిరంలోనే ఊరేసుకుని చచ్చిపోయాడట.
ఇంకొక ఆయన ఇంకో విధంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎందుకు? అసలు బైబిల్ ఆత్మహత్యలు అనేది బైబిల్ వ్యతిరేకిస్తుంది కదా. ఆత్మహత్య అనేది అది దేవుడు క్షమించనిటువంటి పాపం కదా. దేవుడు మనిషికి ఒక జీవితాన్ని ఇచ్చాడు, ఒక కాలాన్ని ఇచ్చాడు, ఆయుష్ కాలాన్ని ఇచ్చాడు. అది 60 సంవత్సరాల, 70 సంవత్సరాల, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాల. దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని మధ్యలోనే ముగించుకునేటటువంటి ఆ హక్కు ఎవరికీ లేదు. దేవుడు నీకు ఇచ్చింది అది. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ని మధ్యలోనే నువ్వు ముగించుకోవటానికి నీకు ఎవడిచ్చాడు అధికారం? అందుకే దేవుడు అసలు దీన్ని అసలు క్షమించడు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుందిలే పోయిన తర్వాత అనుకుంటే పొరపాటును కూడా అనుకోకండి. అలాగా ఆత్మహత్య చేసుకుని చనిపోతే డైరెక్ట్గా వెళ్ళిపోవటానికి, డైరెక్ట్గా నరకానికి వెళ్ళిపోవటమే. ఇక మధ్యలో ఎక్కడ ఆగే పరిస్థితి కూడా ఉండదు ఇంకా. కాబట్టి ప్రభునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త. ఆత్మహత్య చేసుకుంటే ఇంతటితో సమస్యలన్నీ పోతాయి, ఇంకెవరు మాట్లాడేవాళ్ళు ఉండరు, ఎవడొచ్చి తిట్టేవాడు ఉండడు, ఏ బాధ ఉండదు, ఏ కష్టం ఉండదు, హాయిగా ఉంటుంది అనుకుంటున్నారు. హాయిగా ఏముండదు. ఈ జీవితంలో కష్టాలనేవి, సమస్యలు అనేవి, ఇబ్బందులు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం తెలియక చేసుకున్న వాటిని బట్టి కొన్ని సమస్యలు వస్తాయి. ఒకవేళ నిజంగా మనం దేవుని కోసం బ్రతుకుతుంటే క్రైస్తవులంగా కొన్ని శ్రమలు అనేవి మనకు వస్తాయి. అంత మాత్రాన నేను మధ్యలో దేవుడు నాకు ఇచ్చిన జీవితాన్ని నేను ముగించేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను పోయి ఆత్మహత్య చేసుకుంటానంటే డైరెక్ట్గా వెళ్ళిపోతారు ఇంకంతే నరకానికి, అందులో డౌటే లేదు. ఇంకా సమస్యలు వచ్చేసినాయని చెప్పి ఇంకా ఆత్మహత్యలే శరణ్యం అనుకుంటే ఇంక అపోస్తులు ఏమైపోవాలి, ఆది సంఘం ఏమైపోవాలి, వాళ్ళకు వచ్చినటువంటి శ్రమలు ఏమన్నా ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనకేమైనా వస్తున్నాయా? కాబట్టి చావు సమస్యలకు పరిష్కారం కాదు ఎప్పుడు కూడా. చావు సమస్యలకు ఎప్పుడు పరిష్కారం కాదు. ధైర్యంగా సమస్యలు వచ్చినప్పుడు నిలబడాలి, ఎదుర్కోవాలి, దేవుని సహాయాన్ని కోరుకోవాలి. ప్రభువా వీటి నుంచి మేము బయటపడటానికి సహాయం చేయండి అని దేవుణ్ణి వేడుకోవాలే కానీ, దేవుని సహాయం ద్వారా వాటిని అధిగమించి ముందుకెళ్ళాలి కానీ, ప్రభువుని నమ్ముకొని ప్రార్థనకు వస్తూ బాప్తీసాలు తీసుకొని ప్రభు బల్లలో చేయి వేసి ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారంటే ఎంతటి బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నారో చూడండి. కాబట్టి నా ప్రభునందు నా ప్రియ సహోదరి సహోదరు, పొరపాటును కూడా ఆ పని చేయకూడదు.